ఎన్నికలు వచ్చినాయంటే చాలు రాజకీయము కుంపట్లో ఉప్పు మాదిరి చిటపట్లాడుతూ ఉంటుంది. లీడర్లంతా సై అంటే సై అన్నట్టుగా దేనికైనా రెడీ అంట అంటారు. అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే కాలు దూవుతా అంటారు. ప్రస్తుతం తెలంగాణలో అచ్చమిట్టే నడుస్తున్నాయి పాలిటిక్స్. పబ్లిక్ మీటింగ్ పెట్టినా, పార్టీ మీటింగ్ పెట్టినా, ఏం చేసినా మనకు చేత కాదా అన్నట్టే చేస్తా లీడర్లు. అన్నట్టు కరీంనగర్ జిల్లాలో పోటాపోటీ దీక్షలన్నీ జరిగినాయంట. ఓసారి పోయొద్దాం పదండి.
అన్ని దిక్కుల ఏమో గాని కరీంనగర్ జిల్లాల చెయ్యి పార్టీలకు పువ్వు పార్టీలకు చింత్యం పడతలేదు. గట్టిగా నడుస్తున్నది లడాయి. బండి సారుకు మంత్రి పొన్నం సారుకు పొట్టు పొట్టు అవుతున్నది కిరికిరి. బండి సారును ఇంటి బాట పట్టించేటందుకు కంకణం కట్టుకున్నాడో మరెట్టనో తెలియదు గాని పొన్నం సారు తాపకో పంచాది ముంగటేసుకొని కరీంనగర్లో కుంపటి పెట్టి అగ్గి రాజేస్తున్నాడు. ఇక ఇప్పుడు పువ్వు పార్టీ వాళ్ళు ఇస్తామన్నాయన్ని ఇచ్చిండ్రా, చేస్తామన్నాయని చేసిండ్రా, ఏం చేయనే లేదన్నట్టు చెయ్యి పార్టీ బలగం అంతా కూడగట్టుకొని డీసీసీ ఆఫీసులో దీక్ష పట్టి కూకున్నాడు. పువ్వు పార్టీ వాళ్ళ మీద చింపి చింపి పోసిండు.
భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి, తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఏం చేసిందో చర్చకు సిద్ధమని అడుగుతా ఉన్నాం. ఇలా అరే పది సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే నరేంద్ర మోడీ ప్రజల కార్యక్రమాలు చేస్తుంటే నరేంద్ర మోడీ పేరు మీద ఓట్లు అడుగుర్రి. కానీ ఇప్పటికి కూడా రాముని కటౌట్లు పెట్టుకొని, వాళ్ళ కింద ఫోటోలు పెట్టుకొని, రాముని ఫోటోలు ఇంటింటికి వంచుకుంటా అక్షింతలిచ్చుకుంటా ఓట్లు అడుగుతూనే నరేంద్ర మోడీ ఫోటో లేకుండా మీ ప్రధానమంత్రి పరువు కింద దిగజారిపోయిందా?
అంతేకాదు కన్న తల్లిని అవమానించినట్టు మాట్లాడిండని బండి సారు మీద గుస్స చేసిండు.
నిన్ను అధ్యక్ష పదవి నుంచి తొలగించడానికి అవినీతే కారణమని రాష్ట్రంలో బీజేపీ నాయకత్వం కిషన్ రెడ్డితో సహా గోడే కూస్తా ఉన్నారు. దానికి జవాబు అంటే జవాబు చెప్పలేక ఏది పడితే అది మాట్లాడుతా ఉన్నారు. ఇలా కేసీఆర్ గారు ఆయన పెద్ద భక్తుడిగా యాగాలు చేసినా అని చెప్పి నాకంటే పెద్ద హిందుగాడు ఎవడు పొందుగారంటే ఎన్నికల నినాదం చేసుకుని గెలిచిన నీవు. దయచేసి ఆనాడు హిందుగాలు పొందుగారు ఎట్లా గెలిచిండో ఇవాళ తల్లి ప్రస్తావన తెచ్చి ఆయన సమాధి ఆయనే కట్టుకున్నాడు. ఇవాళ ఎవరికైనా తల్లి, ఆ తల్లి గురించి మాట్లాడే వ్యక్తి సమాధి కావాల్సిందే అనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నా.
అంత చూస్తుంటే బండి సారన్న ముచ్చట్లు మనసులో గట్టిగానే పెట్టుకున్నట్టుంది పొన్నం సారు. ఇగిదిట్లుంటే పొన్నం సారు కరీంనగర్ల దీక్షకు కూకుంటే పువ్వు పార్టీ వాళ్ళు పొన్నం సారు ఎమ్మెల్యేగా గెలిచిన హుస్నాబాద్ల దీక్షకు కూకునే ఇగురం చేస్తున్నారట. మంత్రి సారు పువ్వు పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీల మీద అడిగితే పువ్వు పార్టీ వాళ్ళు చెయ్యి పార్టీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసిండ్రా, ఏమాయ వంద దినాలు ఒడిసిపోయా కదా అన్నట్టు కాయం తీస్తున్నారట. మొత్తానికి కరీంనగర్ల చెయ్యి పార్టీ వాళ్ళకు పువ్వు పార్టీ వాళ్ళకు బస్తీ మే సవాల్ అన్నట్టే అవుతున్నది. పోయినరి చూసుకుందాం అంటే చూసుకుందాం అన్నట్టే చేస్తారు లీడర్లు. మరిగా చూడాలి ఎవరు గెలుస్తారో.